మూడు విషయాల్లో మొదటి విషయం అనేది ఫలించుట మనం గ్రహించాం. రెండో విషయము ఎక్కువగా ఫలించుట. ఒకంత వాక్యముఖంగా మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా, ఫలించాలి అనేది యోసేపు జీవితం ద్వారా ఒకంత మనం నేర్చుకున్నాం. ఎక్కువగా ఫలించాలి అంటే ఇక్కడే ఒక ఆన్సర్ ప్రభు పెట్టేశాడు. ఎందుకంటే ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఇప్పుడు మీకు అర్థమైపోయింది ఆన్సర్. ఫలిస్తుంది తీగ, అయితే ఎక్కువగా ఫలించాలంటే ఆ తీగకు ఒక కార్యము చేయబడాలి. అదేంటి? ఆ తీగలో ఉన్న పనికిరాని తీగలు తీసివేయబడాలి. ఏ తీసివేయబడాలి? పనికొచ్చేవి కాదు, పనికిరానివి. ఇవి ఆత్మ సంబంధంగా మనల్ని అన్వయించుకుంటే దేవుని బిడ్డలారా, పనికిరానివి, ఇంకా పనికి మాలినవి, నిష్ప్రయోజనమైనవి, ఉపయోగపడనివి, సామర్థ్యత పొందుకుంటూ కూడా ఒట్టికి అట్ట పడి ఉన్నవి, ఇవన్నీ కూడా ఫలించే తీగ ఎక్కువగా ఫలించకుండా ఉండునట్లుగా అడ్డుబండలుగా ఉన్నాయి. కాబట్టి యేసయ్య మనల్ని చూచినప్పుడు ఎంతో కొంత మనం ఫలిస్తున్నట్లు కనిపించినప్పుడు మనలో పనికిరాని అనగా ఎక్కువగా ఫలించుటకు అడ్డుపడే తీగలన్నిటిని కూడా ఏం చేస్తాడండి? తీసి పడవేస్తాడు, పారవేస్తాడు, కత్తిరించేస్తాడు. ఇవి ఎట్లా ఉన్నాయంట? పనికిరానివిగా ఉన్నాయి, పనికి మాలినవిగా ఉన్నాయి, నిష్ప్రయోజనముగా ఉన్నాయి, ఉపయోగపడినవిగా ఉన్నాయి. ఇట్లా ఎన్నన్నా చెప్పుకోవచ్చు. ప్రియదినులారా, ఈ దినాన వీటన్నిటిని కూడా ఆయన తీసివేయడానికి ఇష్టపడుతున్నాడు. కానీ ఆయన తీసివేయనట్లుగా మనము అనుమతించాలి. కొన్నిటిని ప్రియదినులారా గమనించండి, మన పర్మిషన్ లేకుండా ప్రభు తీయడు. దేవుడు ప్రతి దానికి కూడా స్వేచ్ఛనిచ్చాడు. ప్రియదినులారా, తన స్వరూపమందు సూచించబడిన నీవు నేను స్వేచ్ఛాపరులంగా ఉన్నాం, స్వేచ్ఛా జీవులంగా ఉన్నాం ప్రియదినులారా. అయితే స్వేచ్ఛనిచ్చిన దేవుడే కొన్ని ఖచ్చితమైన ఆజ్ఞలను, హెచ్చరికలు, ఖండింపు మాటలను, అదే కదా అపోస్తలుడైన పౌలు తిమోతికి హెచ్చరిక చేయొచ్చు.
కూడా
దైవజనుడు సన్నద్ధుడై ఉండాలి. దైవావేశం వలన ప్రతి లేఖనము అది ఖండించడానికి, ఉపదేశం చేయడానికి, తప్పుదిద్దడానికి, నీతి యందు శిక్ష విధించడానికి ప్రయోజనకరం. కాబట్టి ఈ కోవలన్నీ నీవు చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇది దైవావేశము వలన కలిగిన లేఖనము. మనుషులు ఆవేశపడితే అనర్థాలు జరుగుతాయి. దేవుడు ఆవేశం వలన కలిగింది ప్రయోజనం. హల్లెలూయా. వాక్యము వినుట వలన నేను భ్రష్టుడినైపోయాననే వారు ప్రపంచంలో ఎవ్వరు ఉండరు ప్రియదినలారా. దేవుని మాట విని నేను చేతకాని వాడిని అయిపోయాను, పనికిరాని వాడిని అయిపోయాను అని చెప్పగలిగిన సాక్ష్యం ఎవరి నోట ఉండదు. ఎందుకంటే ఆయన మాట విన్న ప్రతి ఒక్కరిని ప్రయోజనకరమైన స్థితిలో ప్రభు ఉంచుతాడు. అందుకనే ఎక్కువగా ఫలించినట్లుగా మనలో ఉన్న పనికి రాని, పనికి మాలిన, నిష్ప్రయోజనమైన, ఉపయోగపడని తీగలన్నింటిని ఏం చేస్తున్నాడు ఆయన? తీసి పడవేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము దేవునికి లోబడాలి, సరెండర్ అవ్వాలి. దేవుడి ఇట్టి కార్యం మన జీవితంలో జరిగించినట్లుగా. ఎందుకు దేవుడు ఇట్లాంటి కార్యం చేస్తాడంటే మనం ఎక్కువగా ఫలించడానికి. అయితే ఒక విషయం దేవుని బిడ్డలారా, కొన్ని పర్యాలు మన దేహంలో కూడా అన్వాంటెడ్గా కొన్ని బోన్స్ పెరుగుతూ ఉంటాయి దేహంలో, కొన్ని కీళ్ళ దగ్గర ఇట్లాగా అధికంగా. అది అభ్యంతరం కానంత వరకు నో ప్రాబ్లం, డాక్టర్స్ కూడా చెప్తారు ఇబ్బంది లేదని చెప్పి. అయితే కొన్నిసార్లు అది గుచ్చుకున్నట్లుగా నొప్పిగా ఇట్లా ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఖచ్చితంగా ఆపరేషన్ చేసి దాన్ని కట్ చేసేయాలి. అది బాధ కాదా, ఇబ్బంది కాదా? ఇబ్బందే. అయితే అది తీసివేసిన తర్వాత మళ్ళీ నీవు చక్కగా నీ పనుల్లో నీవు కొనసాగలవు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే అనవసరమైనవి కొన్ని మన జీవితంలో ఎక్కువగా ఫలించకుండా అడ్డుపడుతున్నాయి. ఈ మాటలు మీకు అర్థమైతే ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా. అనవసరమైనవి ఎక్కువగా ఫలించకుండా అడ్డుపడుతున్నాయి అనేంతవరకు మనకు అర్థమైంది. ఇప్పుడు ఈ అనవసరమైనవన్నీ కూడా తీసి పరవేసేవాడు వ్యవసాయకుడు అనగా ప్రభు అయిన యేసయ్య, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, వీరు ముగ్గురు కూడా త్రియేక దేవుడు.
కాబట్టి దేవుడు
వీరి పనిని వీరు చేస్తూ ఉంటారు ప్రియ దినబరా. అయితే మనమేం చేయాలా? ఒప్పుకోవాలి. కొంత బాధగానే ఉంటుంది. అనవసరంగా కొన్నిటిని మనము ప్రియదినంలో ఎరుకనే మనలో చోటు ఇచ్చేస్తూ ఉంటాం. అవి పెరుగుట వలన ప్రియదినరా నీవు అధికంగా ఫలించకపోతున్నావు అనే విషయాన్ని నువ్వు గ్రహించాలి దేవుని బిడ్డలారా. వ్యవసాయకుడు వచ్చినప్పుడల్లా కూడా నిన్ను పరిశీలన చేస్తాడు. నీవు ఫలిస్తున్నావే కానీ ఎక్కువగా ఫలించలేకపోతున్నావు. ఎక్కువగా ఫలించిన తీగ చివరికి ఏమైపోతుందో తెలుసా దేవుని బిడ్డలారా? కొన్ని తీగలు, కొన్ని కొమ్మలు ఫలిస్తాయి, ఒకటి అర పిందె వచ్చినట్టు కనిపిస్తుంది. దాని తర్వాత ఏమవుతాయి తెలుసా? అవి ఏమవుతాయి? పరిపక్వతలో కూడా రాకుండానే ఆ పిందె స్థితిలోనో, లేకపోతే మధ్య దశలోనో, లేకపోతే కొద్దిగా పెరిగినప్పుడు అనేక ఫలములు మోసే క్యారీ చేసే స్థితి దానికి లేదు. కాబట్టి కొమ్మ కొమ్మ కూడా ఇరిగిపోయే ప్రమాదాలు ఉన్నాయి. వాక్యము ఈ రీతిగా మనకు సెలవిస్తుంది ప్రియ దినరా. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 17 వచనంలో, లోకము దాని ఆశయు గతించిపోవును, అయితే దేవుని చిత్తము జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడు.
లో
కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినాన మనము దేవుని సన్నిధిలో మనలో ఆయన వాక్యము నిలిచి ఉండాలి. ఇది ప్రప్రదంగా ఫలించుటకు కారణమవుతుంది. రెండవది, దేవుని సన్నిధికి వస్తున్నాం, దేవుని వాక్యం వింటున్నాం, సంతోషిస్తున్నాం, హల్లెలూయా ఆమేన్ అంటున్నాం, చప్పట్లు కొడుతున్నాం, వెళ్ళిపోతున్నాం. అయితే ప్రియ దినబర మనం ఎక్కువగా ఫలించకుండా ఉండినట్లుగా మనకి తెలియకనే మనలోనే కొన్ని పాతుకుపోయి ఉన్నాయి. వాటన్నిటిని కూడా వ్యవసాయదారుడైన తండ్రి చూచినప్పుడు కత్తిరించడానికి ఇష్టపడతాడు. దేని ముఖంగా? వాక్యముఖంగా. కొన్నిసార్లు మన జీవితము, మన చర్యలు, మన క్రియలు, మన అలవాట్లు, మన మాటలు, మన తలంపులు, మన ఉద్దేశాలు, మన చూపులు, ఇవన్నీ కూడా మనకి మంచిగానే అనిపిస్తాయి. అయితే వాక్యం ఎదుటికి వచ్చినప్పుడు ప్రియ దేవులారా, అవి మంచివి కాదు, అది సరైనది కాదని గ్రహించగలం. అందుకనే వాక్యము స్పష్టంగా మన అంతరంగ స్థితిని మనకి చూపించగలిగిన అద్దము వంటిది. ఒకడు తన యొక్క ముఖమును అద్దములో చూసుకుని తన యొక్క సహజ ముఖమును వెంటనే ఏం చేస్తాడంట, కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మర్చిపోతాడంట. అయితే ప్రియ దేవుని గమనించండి, వాక్యము మన అంతరంగాన్ని వెలికి చూపించే అద్దం. కాబట్టి ఒకసారి అలా చూచి వెళ్ళిపోతే మనం కూడా మన స్థితిని మర్చిపోయి మరలా యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఉంటాం. అందుకనే వాక్యం ఏం చేయాలా? దివా రాత్రులు చదవడం కాదు, విన్న వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండాలి, నెమరు వేస్తూ ఉండాలి. అనగా వాక్యము జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ప్రతి చర్యలో, ప్రతి క్రియలో, ప్రతి నడవడికలో, ప్రతి పనిలో వాక్యము నీకు జ్ఞానము రావాలి, వాక్యమే నిన్ను నడిపించాలి. హల్లెలూయా. అది మనకి ప్రయోజనకరం. ఆదియందు వాక్యముండును అనే మాట యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే మనం చూస్తాం. అయితే ప్రియ దేవుని గమనించండి, ఆ కంటిన్యూషన్లో మనం చూస్తే ఈ వాక్యము మర్మమయ్యన్నట్టుగానే ఉంటుంది కొన్ని పర్యాయాలు. అయితే దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యము కంటికి కనబడేటువంటి ఆశ్చర్యకరమైన బ్రహ్మాండములు కూడా ఆయన అది సృజించగలిగింది. అల్టిమేట్గా వాక్యమునకు ఈ శక్తి ఉన్నది. ప్రియ దేవుని దేనికి ఉంది చెప్పండి? వాక్యమునకు ఉంది. కాబట్టి ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు వాక్యము అద్భుతాలు చేస్తుంది. యేసు ప్రభు కూడా ఆ దోణిలో అమరమున అలా తలవాల్చాడు. భయంకరమైన గాలి తుఫాను ఉవ్వెత్తున ఎగసిపడతా ఉన్నాయి. ప్రియ దేవుని, యేసు ప్రభు లేచి గాలిని అయితే ప్రియ దేవుని అక్కడ కనబడేవేంటో తెలుసా? సముద్రము అలలు, కదిలిపోతున్న దోణె. దేవుడు దేన్ని గద్దించాడు? కనబడనటువంటి గాలిని. గాలి కనిపిస్తుందా? ప్రియదేవులరా, కనబడని స్థలములో దేవుని వాక్యము కార్యం జరిగిస్తుంది. ఆ కార్యము మనకి కనిపించేటట్లు ఉంటుంది. హల్లెలూయా. నా మాటలు మరి మీకు అర్థమవుతున్నా లేవో కానీ ప్రియదేవులరా, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క కార్యాలన్నీ కూడా ప్రియదేవులరా మర్మమైనట్లుగానే ఉంటాయి. కానీ దాని ఫలము మనము కన్నులారా చూడగలం.
కార్యము దాన్ని
నిశ్చయంగా దేవుని బిడ్డలారా, అంత శక్తి కలిగిందన్నమాట దేవుని యొక్క వాక్యం.
అందుకని
దేవుడు ఇటు వాక్యము చేత మనలో పనికిరానివన్నిటిని కూడా తీసివేస్తాడు. అందుకని ఈ వాక్యాన్ని మనం ఏం చేయాలి? దివారాత్రములు, అదే దివారాత్రములు ధ్యానం చేసామా, ఇక మనలో మన అంతరంగములో చేరుకుంటున్న మలినాలు స్పష్టంగా మనకి కనిపిస్తాయి ఎప్పటికప్పటికి. ఎందుకంటే వాక్యం మన ఎదుట ఉన్నది కాబట్టి ఎప్పటికప్పటికి అవి సరి చేసుకుంటూ ఉంటాం. అది మనకి ప్రయోజనకరమైనది అనే వాక్యములో తిమోతి పత్రిక 3:16 ప్రియదిన ద్వారా ఆత్మదేవుడు పౌలు భక్తుని ప్రేరేపించి తిమోతికి హెచ్చరికగా ఆ విషయాలు చెప్తూ ఉంటాడు. కాబట్టి దినాన దేవుని బిడ్డలారా, వాక్యమైన దేవుడు మన జీవితంలో ఉన్న పనికిరాని వాటన్నిటిని కూడా ఏం చేస్తాడు చెప్పండి? తీసివేస్తూ ఉంటాడు. అయితే విషయం ఏంటంటే ప్రియదిన ద్వారా, మ్యాథ్స్లో సహజంగా 4 విభాగాలు ఉంటాయి.
4
వాటిల్లో ఏముంటాయి? కూడికలు, తీసివేతలు, హెచ్చవేతలు, భాగాహారాలు. మీరు గమనించండి, ఇవన్నీ కూడా మ్యాథ్స్ అంటే ఖచ్చితంగా ప్రప్రథమంగా ఇవి కనిపిస్తాయి కదా. ఆత్మీయ జీవితంలో కూడా మీరు గమనించాలి, చాలా పర్యాలు మందిరాల్లో కూడికలే జరుగుతున్నాయి, తీసివేతలు జరగట్లా. అందుకని మన జీవితాల ఆశీర్వాదాలు హెచ్చించబడట్లా. ఎన్ని ఇరుకులు ఇబ్బందులు మధ్యలో భాగాహారం అంటే మధ్యలో ఉన్న ఆ యొక్క సంఖ్యను ఇరుపక్కలు ఉన్న ఎట్లా కొట్టినప్పుడు కూడా సశేషము విశేషంగా ఉండాల. ఎన్ని మనల్ని తట్టినా కొట్టినా పడవేసినా ఏం చేసినప్పుడు కూడా నిజాయితీగా దేవునికి సముఖములో ఉండాలి.
మనల్ని దాటి.
అంటే మొదట కూడికలే కాదు, ఏం జరగాలి? తీసివేతలు కూడా సంఘంలో జరగాలి. మా జీవితంలో కూడా తీసివేతలు జరగాలి అనేవారు ప్రభువును స్తుతిస్తారా? తీసివేత ఉంటేనే హెచ్చింపు అనేది చెప్పాలి ఉంటుంది. ఇది దేవునికి నియమం.